Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో పొదుపు చేస్తున్నాం అని కూడా తెలియకుండానే చాలా ఈజీగా కేవలం పది రూపాయల సేవింగ్స్తో మనం చక్కగా ప్రతి నెల అంటే every day ten rupees savings ఛాలెంజ్తో every month కూడా gold కాయిన్ కొనుక్కోవచ్చు. ప్రతి నెల gold కాయిన్, కానీ ప్రతిరోజు పది రూపాయల సేవింగ్స్ అనమాట. చూద్దామండి, అది ఎవరైనా చేయొచ్చండి. అంటే ముఖ్యంగా అస్సలు సేవింగ్స్ చేయలేకపోతున్నాము అనే వాళ్ళకి ఇది బెస్ట్ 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 ఐడియా అని నేను అనుకుంటున్నానండి. సో ఇంకొంచెం ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఎఫర్ట్ చేయగలము అనే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. చాలా ఈజీగా ప్రతి నెల ఒక gold కాయిన్ అయితే కొనుక్కోవచ్చండి. Only ten rupees savings challenge చూ చూద్దామండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది, మనకు సేవింగ్స్ చేస్తున్నట్టు కూడా అనిపించదు. సో ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో చేయండి. ఇప్పటి వరకు ఎవరు సేవింగ్స్ చేయలేదు మేము అనుకునే వాళ్ళకి ఇది ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే చిన్న చిన్న సేవింగ్స్తో మీరు స్టార్ట్ చేశారంటే పోను పోను మీరు మీకు ఒక ధైర్యం అనేది పెరుగుతుంది. మనం కూడా ఇంకొంచెం ఎక్కువగా కూడా సేవింగ్స్ చేసుకోగలము అని అనుకో అని కూడా అనిపిస్తుంది. సో ఎవరైనా కూడా మీకు ఈజీగా ఎంతవరకు ఎఫర్ట్ చేయగలరో అంతవరకు కూడా సేవింగ్స్ చేయొచ్చు. మీరు ఎంత సేవింగ్స్ చేసుకుంటారో దాన్ని బట్టి మీరు gold కాయిన్స్ ప్రతి నెల మీరు ఈ పది రూపాయలు కాకుండా ఎక్కువగా మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే at least twenty rupees savings చేశారనుకోండి, టూ కాయిన్స్ కొనుక్కోవచ్చు. లేదా థర్టీ రూపీస్ సేవింగ్స్ చేస్తే త్రీ కాయిన్స్ కొనుక్కోవచ్చు. అలా ఉంటుందన్నమాట ఈ మెథడు. సో మీరు సేవింగ్స్ చేసుకునే దాన్ని బట్టే ఇక్కడ చూద్దామండి. మనకి పర్ మంత్ ఫోర్ వీక్స్ కదా. మనం ఫస్ట్ వీక్ ఏం చేస్తామంటే ఫస్ట్ వీక్ డే వన్ అంటే మొదటి వారంలో మొదటి రోజు పది రూపాయలు సేవింగ్స్ చేస్తాము. రెండవ రోజు కూడా పది రూపాయలు. అదేవిధంగా ఆ వారం అంతా కూడా రోజు పది పది రూపాయలు సేవింగ్స్ చేస్తే మనకు వారం మొత్తానికి డెబ్బై రూపాయలు సేవింగ్స్ చేస్తాము. రెండవ వారం అంటే సెకండ్ వీక్ ఏం చేస్తామంటే పది రూపాయలకి ఇంకొక పది రూపాయలు మాత్రమే యాడ్ చేసి రెండవ వారం పూర్తిగా ప్రతిరోజు ఇరవై రూపాయలతో సేవింగ్స్ చేస్తాం. అంటే day one twenty rupees, day seven కూడా ట్వంటీ రూపీసే. అంటే రెండవ వారం మొత్తం కూడా మనం ఎంత సేవింగ్స్ చేస్తుంటాము, one hundred and forty rupees savings చేస్తుంటాము. సో ఈ థర్డ్ వీక్ ఎలా చేస్తామంటే సేమ్ ఈ ట్వంటీ రూపీస్ కదా సెకండ్ వీక్, ఇంకొక పది రూపాయలు మాత్రమే యాడ్ చేసి ప్రతిరోజు కూడా సేమ్ ఫిగరు, అంటే మనకు ఆ వారం అంతా కూడా ఒకే రౌండ్ ఫిగర్గా ఒకే అమౌంట్ మనము ఇక్కడ సేవ్ చేస్తామన్నమాట. అంటే డే వన్ థర్టీ రూపీస్ అయితే డే సెవెన్ కూడా థర్టీ రూపీస్తోనే ఎండ్ చేస్తాము. సో మనకి ఆ వారం మొత్తం కూడా మూడవ వారం రెండు వందల పది రూపాయలు సేవింగ్స్ చేస్తాం. సేమ్ ఇదే విధంగా నాలుగవ వారం కూడా పది రూపాయలు ఎక్స్ట్రాగా పెంచి మొదటి రోజు నుంచి నలభై రూపాయలతో మొదలుపెట్టి చివరి రోజు కూడా నలభై రూపాయ నలభై రూపాయలతోనే ముగిస్తాము. అంటే టోటల్గా నాలుగవ వారం రెండు వందల ఎనభై రూపాయలు సేవింగ్స్ చేస్తాము. ఇప్పుడు మొత్తం నెలంతా కూడా మనం ఎంత సేవింగ్స్ చేస్తుంటాము అంటే మొదటి రెండు వారాలు, రెండవ రెండు వారాలు అంటే నాలుగు వారాలకి కానీ టోటల్గా సెవెన్ హండ్రెడ్ మనం ఒక నెలకి సేవింగ్స్ చేస్తాం. అంటే per month seven hundred rupees. So ఇట్లా ఈ విధంగా కనుక మనం సేవింగ్స్ చేసుకుంటే ఏడు వందలు ఇంటూ పన్నెండు నెలలు అంటే వన్ ఇయర్కి మన దగ్గర ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఉంటుంది. టూ ఇయర్స్కి అయితే పదహారు వేల ఎనిమిది వందలు, త్రీ ఇయర్స్కి అయితే ఇరవై ఐదు వేల రెండు వందలు, నాలుగేళ్లకైతే ముప్పై మూడు వేల ఆరు వందలు, ఐదేళ్లకైతే నలభై రెండు వేలు. సో ఈ విధంగా మనం ఓన్లీ అమౌంట్ మాత్రమే సేవింగ్స్ చేస్తే ఇంత ఫిగర్ అయితే వస్తుంది. కానీ దీనివల్ల మనకు యూజ్ లేదు కదా. మనం సేవింగ్స్ చేసిన ప్రతి రూపాయికి ఎంతో కొంత ఆదాయం వడ్డీ అనేది రావాలి. కాబట్టి మనం ఎవరికో వడ్డీకి ఇచ్చి బాధలు పడి అసలు రాకుండా వడ్డీ తీసుకోలేక ఇబ్బందులు పడేదానికన్నా కూడా మనం చేసేది చాలా చిన్న చిన్న సేవింగ్సే కాబట్టి దీన్ని మనం gold మీద ఇన్వెస్ట్ చేయాలి. సో gold మీద అంటే ఇప్పుడు ఎవ్రీ మంత్ మనం ఒక్క కాయిన్ అనుకున్నాం కదా. సో మనకి at least seven hundred rupees ఇప్పుడున్న gold ప్రైస్తో కంపేర్ చేస్తే మనకు సెవెన్ హండ్రెడ్ అనేది ఎనఫ్ అండి. సో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో ఒక కాయిన్ వస్తుంది. అంటే మీరు మొదటిగా సారీ మొదటి నెల ఏడు వందలు సేవింగ్స్ చేశారు కదా, మొదటి నెల మీరు వెళ్ళి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ gold కాయిన్ కొనండి. ఈ విధంగా వన్ ఇయర్లో మనకి కాయిన్స్ ఎన్ని అవుతాయి? ప్రతి నెల ఇంతే ఫాలో చేస్తామండి. మళ్ళీ రెండవ నెల కూడా పది రూపాయలతోనే స్టార్ట్ చేస్తాము, నలభై రూపాయలతో ఎండ్ చేస్తాము. అదేవిధంగా మూడవ నెల పది రూపాయలతో స్టార్ట్ చేస్తాము, నలభై రూపాయలతో ఎండ్ చేస్తాం. ఇట్లా పన్నెండు నెలల పాటు అంటే వన్ ఇయర్కి మన దగ్గర పన్నెండు వందల మిల్లీగ్రాముల బంగారం సేవ్ అవుతుంది. అంటే ఒకటి పాయింట్ అంటే గ్రాము రెండు వందల గ్రాములు, గ్రాము రెండు వందల మిల్లీగ్రాములు అంటే ఒక గ్రాము రెండు వందల మిల్లీగ్రాములు, రెండేళ్లలో రెండు వేల నాలుగు వందల మిల్లీగ్రాములు అంటే టూ పాయింట్ ఫోర్ గ్రామ్స్, మూడేళ్లలో మూడు వేల ఆరు వందల మిల్లీగ్రాములు అంటే మూడు గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాములు, నాలుగేళ్లలో నాలుగు వేల ఎనిమిది వందల మిల్లీగ్రాములు అంటే ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వరకు సేవింగ్స్ చేస్తాం ఐదేళ్లలో సారీ నాలుగేళ్లలో. ఈ విధంగా మనం చేసుకుంటూ పోతే చక్కగా ప్రతి నెల ఒక gold కాయిన్ అనేది మన టార్గెట్. అట్లా అని మనమే ఓ హైరానా పడకుండా సేవింగ్స్ చేయలేకుండా ఇబ్బంది పడేలాగా కాకుండా మధ్యతరగతి వాళ్ళకి ఇంకా దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా అనుకుంటే ఈజీగా సేవింగ్స్ చేయగలగచ్చు. సో ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా చిన్న చిన్న ఖర్చులు మీరు తగ్గించుకుంటూ ఇంట్లో మీకు నెలవారీ కానివ్వండి, వారానికి కానివ్వండి, రోజు ఇంత అని చెప్పి ఇచ్చేవాళ్ళు ఉంటారు. భార్య దగ్గర ప్రతిరోజు ఎర్నింగ్స్ ఉండేవాళ్ళు ప్రతిరోజు ఖర్చులకి ఇస్తూ ఉంటారు. లేదా వారానికి వేజెస్ తీసుకునే వాళ్ళు వీక్లీకి ఎంత అని ఇస్తారు. ఎలా అయినా సరే ఇట్లా రోజులో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఇట్లా సేవింగ్స్ చేసుకుంటే చాలా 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 ఈజీగా కాయిన్స్ అయితే మీరు ప్రతి నెల ఒక బంగారు కాయిన్ తీసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న ఇవి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది వన్ ఇయర్ అయితే పెద్దగా మార్పు ఉండదు, మనకి ఎంతో కొంత బంగారం పెరుగుతూ ఉంటుంది కాబట్టి. సో మీకేమంటే ఇక్కడ కొంచెం మిల్లీగ్రామ్స్లు అనేది తగ్గొచ్చు. అంటే మనకి ఒకే ప్రైస్ ఉండదు కదా, సంవత్సరం అంతా ఒకే ప్రైస్ ఉండదు కాబట్టి హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి మనకి బంగారంలో. సో దాన్ని బట్టి మీరు అటు ఇటు ఒక పది రూపాయలు పెంచుకుంటూనో లేదా కొనడానికి మీకు ఒక యాభై వంద తేడా ఉంటుంది ఏడాదిలో. అంటే మీరు కొనేది వంద మిల్లీగ్రాములే ప్రతి నెల కొంటారు కాబట్టి పెద్దగా డిఫరెన్స్ అనిపించదు. మీరు సేవింగ్స్లో కూడా మీకు ఎక్కడో ఒక దగ్గర మీకు వంద రెండు వందలు షార్టేజ్ రావచ్చు, అంటే ఒక వంద రూపాయలు షార్టేజ్ రావచ్చు. మేము టోటల్గా సేవింగ్స్ చేసేదే ఏడు వందలు కాబట్టి ఈజీగా ఆ రోజు గ్రామ్ రేటు బట్టి మనం తీసుకున్నట్లయితే చాలా తక్కువ మిల్లీగ్రామ్స్తో మీకు తక్కువలో కొనుక్కోగలుగుతారు. సో ఇది మెథడ్ అయితే ఫాలో చేయండి. ఇట్లా ఎవ్రీడే టెన్ రూపీస్ మీరు సేవింగ్స్ చేస్తూ ఎవ్రీ మంత్ gold కాయిన్ అనేది కొనడం సాధ్యమే అంటానండి నేనైతే. ఎందుకంటే ఇది ఎవరి వాళ్ళ శక్తి మేరకు, అంటే తక్కువలో తక్కువ టెన్ రూపీస్తోనే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా బర్డన్ ఉండదు ఎవరికి. బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా బర్డన్గా ఉండదు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫినాన్షియల్కి అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితికి తగినట్లుగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసే వాళ్ళు చేయొచ్చు, హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేసే వాళ్ళు చేయొచ్చు, లేదా టూ హండ్రెడ్తో స్టార్ట్ చేసే వాళ్ళు చేయొచ్చు, లేదా ఫైవ్ హండ్రెడ్తో అయినా స్టార్ట్ చేయొచ్చు. సో మనం మొత్తానికి నాలుగు వారాలు ఎంతైతే సేవింగ్స్ చేస్తామో మళ్ళీ రెండవ నెల కూడా అంతే మొత్తంతో స్టార్ట్ చేస్తాం. అంటే టెన్ రూపీస్తో స్టార్ట్ చేసాం కాబట్టి సెకండ్ మంత్ కూడా టెన్ రూపీసే. లేదా మీరు ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి thirty rupees, forty rupees, fifty rupees, ten rupees మాత్రమే పెంచుకొని చేసుకోవచ్చు. లేదా ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి ఎవ్రీ వీక్ ఫిఫ్టీ ఫిఫ్టీ పెంచుకుంటూ కూడా చేయొచ్చు. అంటే ఇక్కడ ఉదాహరణకి fifty rupees, second week fifty rupees, sorry hundred rupees, third week one twenty, one fifty, fourth week two hundred. అంటే ఇక్కడ యాభై రూపాయల డిఫరెన్స్తో. అంటే ఇట్లా ఎట్లయినా చేసుకోవచ్చండి. లేదా మీరు మూడు వందలతో స్టార్ట్ చేస్తారా, ఇంకొక మూడు వందలు అడిషనల్గా రెండవ వారం ఆరు వందలు, ఇంకొక మూడు వందలు తొమ్మిది వందలు, ఇట్లా. అంటే మీ ఫినాన్షియల్ స్టేటస్ బట్టి మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో దాన్ని బట్టి స్టార్ట్ చేయండి. ఇదే మెథడ్నే మనం అమౌంట్ పెంచుకోవడమే డిఫరెన్స్ ఉంటుంది అంతే. సో తక్కువలో తక్కువ అంటే టెన్ రూపీస్తోనే ఒక చిన్న gold కాయిన్ కొనుక్కోగలిగినప్పుడు ఇంకా ట్వంటీ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ మీరు పెంచుకున్నట్లయితే ఇంకెంత gold కొనుక్కోవచ్చు అనేది ఇంకా నేను మీకు చెప్పాల్సిన అవసరమే లేదు కదండి. సో ఇది అందరికీ యూజ్ అవుతుందని ఇవి ఈ టాపిక్ చెప్పాను. సో ఈ మెథడ్ మీకు నచ్చింది అనుకుంటే వెంటనే ఫాలో అవ్వండి. ఇంతవరకు సేవింగ్ చేసుకోలేదాక మేము కొంచెం తక్కువ అమౌంట్తో చాలా ఈజీగా చేసుకోగలిగిన విధంగా, అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైనా ఒక ఫిగర్ చెప్పండి అన్నారు. సో ఇది నాకు తెలిసి చాలా బెస్ట్ బెస్ట్ అండి. Ten rupees, twenty rupees, thirty rupees అనేది పెద్ద విషయం కాదు. మీరు ఎలాంటి ఎర్నింగ్స్ చేయకపోయినప్పటికీ కూడా చేసుకోగలచ్చు. సో నెలంతటికీ కలిపి మీరు ఒక ఏడు వందలే కదా సేవింగ్స్ చేస్తున్నారు. నేను పాత వీడియోస్లో చెప్పినట్లుగా ఇంటి ఖర్చులు కనుక మనం కొంచెం కొంచెంగా తగ్గించుకొని ఆ గ్రాసరీస్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, లేదా వీక్ ఎండ్ ఖర్చులు కానివ్వండి, ఏదో ఒకటి మీరు కొంచెం కొంచెం తగ్గించుకున్నా కూడా అట్లీస్ట్ టూ థౌజండ్ వరకు సేవింగ్స్ చేయొచ్చు అని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా మన ఫ్రెండ్స్ ఉంటే పాత వీడియోస్ చూడండి. మీరు అది కనుక చక్కగా ఫాలో చేశారంటే సెవెన్ హండ్రెడ్ అనేది చాలా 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 డెడ్ ఈజీ అని మీరే చెప్తారు. సో ఈ టెన్ రూపీస్ ఎందుకాక మేము ట్వంటీ రూపీస్తో, థర్టీ రూపీసో, ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేస్తామని మీరే చెప్తారు. సో నాకైతే మీ మీద నమ్మకం ఉందండి, ఖచ్చితంగా మీరు సేవింగ్స్ చేయగలరు, నాకు ఆ నమ్మకం ఉంది, మీరు చేస్తారు కూడా. సో తప్పకుండా ఫాలో చేయండి. ఒక్కసారి మీరు సేవింగ్స్ కనుక స్టార్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చెయ్యాలి, ఇంకొంచెం gold కొనుక్కోవాలి. వన్స్ కనుక మీరు ఇలా సేవింగ్స్ చేసి ఒక నెల పాటు ఎక్కడ బ్రేక్ లేకుండా చెయ్యండి, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్ కొనండి, మీలో మీకు తెలియకుండానే ఒక ఆత్మస్థైర్యం అనేది పెరుగుతుంది. అరే ఇదేదో బాగుందే, ఇంకొంచెం పెంచుకుని నెక్స్ట్ మంత్కి టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో కొందాము అని మీకే అనిపిస్తుంది. అలా మీరు ఎవ్రీ మంత్ gold కాయిన్ మీ కంటికి కనిపించేసరికి, అంటే మీ సేవింగ్స్ అంటే మీ కష్టం ఊరికే పోకుండా ఒక బంగారు లక్ష్మీదేవి రూపంలో మీ ఇంటికి వస్తుందంటే అది ఎంత సంతోషం కదండి. సో చక్కగా మీరైతే సేవింగ్స్ చేయగలరు, చేస్తారనే నమ్మకం నాకుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి, ఫాలో చేయండి. చాలా ఈజీగా ఉన్న మెథడే మీకు చెప్పాను. సో మీ మీ ఎఫర్ట్ అండి. ఇంకా మీరు ఎంత అమౌంట్లో పెట్టుకుంటారో అంత ఎక్కువ గ్రాముల్లో బంగారం కొనుక్కోగలుగుతారు. అంటే మనం అమౌంట్ రూపంలోనే దాచుకుంటే పెద్దగా యూజ్ ఉండదు కాబట్టే gold మీద ఇన్వెస్ట్ చేసుకోమని చెప్తాను. ఎందుకంటే ఎలాంటి ఆదాయం లేని, ఎలాంటి జాబ్ లేని, ఎలాంటి వర్క్ లేని ఆడవాళ్ళకి ఈ విధంగా చిన్న చిన్న సేవింగ్స్ కనుక స్టార్ట్ చేసుకుంటే ఇంట్లో ఉంటూ కూడా ప్రతి నెల మీరు బంగారు కాయిన్ అనేది మీ ఇంటికి తెప్పించుకోవచ్చు. సో ఇదేనండి ఇవాళకి చిన్న వీడియో. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్స్ చేయడం అయితే మర్చిపోకండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే చాలా money saving ideas, gold saving ideas, silver saving ideas and business ideas from home ఇలాంటి ఐడియాస్ అన్నీ చాలా ఇచ్చున్నానండి. కంటెంట్ చూడండి, పాత వీడియోలు చూస్తే మీకు ఐడియా వస్తుంది మన ఛానల్ ఎలాంటి కంటెంట్ అనేది. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మన ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. అప్కమింగ్ వీడియోస్లో మీకు మంచి మంచి విషయాలు తెలియజేస్తాను. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.